ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు నిజం తెలుసుకో ఓ భారతీయుడా, నిజం తెలుసుకో ఓ భారతీయుడా అనేటువంటి ఒక కాన్సెప్ట్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఒకడు అడిగాడంట, చెట్ల కింద కూర్చొని ఒక రచ్చబండ కింద, ఏందిరా ఈ భారత సమాజంలో భారత బానిస వ్యవస్థ రోజు రోజుకి పెరిగిపోతుంది, వంద రూపాయలు పని చేస్తే పది రూపాయలు ఇస్తున్నారు, ఇదేందిరా అని నేనంట. అవునరా నాయన, వంద రూపాయలు కష్టం చేస్తే పది రూపాయలు కనీసం యాభై అన్న ఇవ్వాలి కదరా నేనంట. ఏం లేదురా నాయన, భారత సమాజం గురించి ఒక ముక్కలో చెప్తాను నేను. భారతదేశంలో భారతీయులు లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు వలస పాలకులతో చేతులు కలిపి బాగా సంపా ధనం సంపాదించుకున్నారు. ఆ ధనం సంపాదించుకున్న తర్వాత వాళ్ళకు అనుకూలంగా హిందువులను టార్చర్ పెట్టడం, భారతీయుల్ని, భారతదేశంలో ఉన్న భారతీయులను టార్చర్ పెట్టడం మొదలుపెట్టారు. టార్చర్ పెట్టడం మొదలుపెట్టి ఎవరు వలస పాలకుల వల్ల ఎవరైతే లాభపడ్డారో వాళ్ళకు ఉపయోగపడే విధంగా వాళ్ళ మతాన్ని అభివృద్ధి చేయడానికి వాళ్ళ ద్వారా లాభపడిన వాళ్ళంతా భారతీయులను టార్చర్ పెట్టడం మొదలుపెట్టి బానిసలు చేశారు. ఈ బానిస బతుకు బతకలేక అందరు మతాలు మారిపోయారు. మారి అంటే పరోక్షంగా భారతీయులే భారతీయుల్ని హింసపెడుతున్నారు. వంద రూపాయల పనికి పది రూపాయలు ఇవ్వడం ఏంది, అన్యాయాన్ని ప్రశ్నించి ఆ పట్టించుకోకపోవడం ఏంది, కేసులు వేస్తే రోజులు సంవత్సరాల జీవితం అంతా కేసులు జరగడం ఏంది, ఇంకా అన్యాయాన్ని ప్రశ్నించేది ఎక్కడ? అన్యాయం జరిగిందని పోతే జీవితం అంతా మొత్తం సంవత్సరాలు అయిపోతుంది, జీవితం జరిపోతుండే. అందువల్ల మోసాలు పెరిగిపోతున్నాయి. అన్యాయం జరిగిందనేటువంటి ఒక ఒక ఆరు నెలల లోపల సమస్య పరిష్కారం అయితే పర్వాలేదు, ఈ లోపల కేసు టేకప్ చేసిన వాళ్ళు ఈ విధంగా ఏదో ఒక కారణంతో కేసును వాయిదా వస్తుంది. లేదు నిధులు తే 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 నిధులు ఎన్ని నిధులు అనేది ఫీజు ఫిక్స్ లేకపోయా, ఏ కేసుకి ఎంత ఫీజు అనేటువంటిది కూడా ఫిక్స్ చేయకపోయారు. అందువల్ల లక్షలు లక్షలు గుంజేసుకుంటున్నారు, లక్షలు లక్షలు తినేసేసి ఈ విధంగా చేస్తున్నారు. ఒక లిమిట్ అనేది లేదు ఫీజుకి. ఇటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఉన్నటువంటి భారతీయుడు కష్టాలు పడి బానిసలుగా బతక ఏమవుతారు అని చెప్పి చెప్పుకుంటూ చెప్పుకుంటూ అసలు హిందువులకి అన్యాయం జరగడానికి కారణం ఎవరు? హిందువులే. ఎందుకంటే హిందువుల్లో ఉన్నటువంటి కొందరికి బిస్కెట్ వేసేసి హిందువులకి హిందువులు అన్యాయం చేసేటట్టు చేసింది గత పాలకులే, వలస పాలకులే. హిందువులు బానిసలుగా మారడానికి కారణం ఎవరు? కారణం ఎవరు? బానిసలే. హిందువులు పొలాలు పోగొట్టుకోవడానికి కారణం ఎవరు? హిందువులే. కారణం ఏంటంటే శాంతించి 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 చెప్పేసి హిందువులను అనగదొక్కేశారు. ఈరోజు ఆ నష్టపరిహారం ఎవరు కట్టేయాలా? మాకెందుకు లేని తప్పించుకుంటారు.
హిందువులకి ఈరోజు ఇప్పుడు అభివృద్ధి చెందాల్సిన హిందూ భారతదేశము ఈరోజు తల వంచుకోవాల్సిన, ఒకరికి భయపడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఉన్నటువంటి బానిస వ్యవస్థే. భారత్లో బానిస వ్యవస్థను పెంచి పోషించడానికి గతంలో పాలకులు, గత పరపాలకులే కారణము. ఈ కారణమైనటువంటి పాలకుల దగ్గర బిస్కెట్ కోసం ఆశపడి హిందువుల్ని, హిందూ దేశాన్ని తాకట్టు తాకట్టు పెట్టారు. ఈ తాకట్టులో భాగంగా స్వాతంత్రం రాకముందు హిందువుల్ని టార్గెట్ చేసిన వాళ్ళు, హిందువులకు అన్యాయం చేసిన వాళ్ళు హిందువుల్లోనే హిందువులు అని చెప్పేసి హిందువుల్లోనే చేరిపోయేసి హిందువులను దారుణంగా హింసించుకుంటూ వచ్చారు. హిందువులు జరుగుతున్న అన్యాయాలను ఏ రోజైనా ఒక విచారణ చేశారా? ఎక్కడెక్కడ ఏ ఆఫీసులో ఎవరెవరు ఇబ్బందులు పడుతున్నారు, ఎవరెవరు కష్టాలు పడుతున్నారు, ఒక రహస్య ఇన్ఫర్మ్ ఒక రహస్యంగా ఏదైనా విచారణ చేశారా? హిందూ బానిసలుగా పనిచేస్తున్నప్పుడు హిందువుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైనా చూశారా? ఆ రోజు వలస పాలనలో కాలంలో బానిసలు హిందువుల్ని ఏ విధంగా చేశారు? మతం మారకపోతే వాళ్ళు బానిసలు బానిసలుగా చేసుకొని బానిసలను చేసి వంద రూపాయల కష్టానికి పది రూపాయలు కూడా సక్రమంగా ఇవ్వని పరిస్థితి ఉంది. అది పరి అటువంటి పరిస్థితి అటు ఇప్పటికీ ఉంది, గుర్తు తెలుసా మీకు అని ఈ రచ్చబండ దగ్గర చెప్పుకుంటూ, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఓసీ అనేది పెట్టారు. ఓసీలకు అన్యాయం చేస్తున్నది ఎవరు? ఓసీలే. ఓసీలకు అన్యాయం చేస్తున్నది ఓసీలే. ఓసీలు బానిసలుగా బతకడానికి కారణం కొంతమంది ఓసీలే. అంతే ఓసీల్లోనే కొంతమంది ఓసీలుగా చేరిపోయారు. ఆర్థిక బలం, రాజకీయ బలం సంపాదించుకొని వలస వచ్చి ఓసీల్లో చేరిపోయి ఓసీల్ని టార్గెట్ చేసి అన్యాయం చేస్తున్నారు. ఓసీలకు అన్యాయం చేస్తున్న వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నది ఓసీలను. ఓసీలు ఓసీలకు మోసాలు జరగడానికి, ఓసీలు ఇబ్బందులు పడడానికి కారణం కూడా ఓసీలకు మోసాలు చేస్తున్న వాళ్ళకి సపోర్ట్ చేయడమేనా? అంటే దీని అంతటికీ ఓసీలే కారణం కాదా? వ్యక్తిగత లాభం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. ఓసీలకు అన్యాయం చేసి మోసాలు చేసే వాళ్ళని టార్గెట్ చేసి చర్యలు తీసుకునే వాళ్ళు లేరు. అందువల్ల వంద రూపాయలు పనిచేసి పది రూపాయలు ఇస్తే, వంద రూపాయలు ఖర్చు పెడితే పది రూపాయలు జమ చేస్తే మిగిలిన తొంభై రూపాయలు ఎవరు ఇవ్వాలి నాయనా? ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే సమగ్రంగా విచారణ చేయాలి నాయనా. ఇలాంటి సమగ్రంగా విచారణ చేసేవాళ్ళు లేకనే కదా ఇదంతా జరిగింది. ఒక కథ చెప్తా ఏనండి నాయన. ఒక ఊళ్ళో ఒక వంద మంది సహజీవనం చేసుకుంటూ ఉన్నారు. ఆ వంద మంది సహజీవనం చేసుకుంటూ ఉండేవాటిలో ఆ వంద మందిలో ఒకడికి ఏం చేశాడంటే, ఒకడు బిస్కెట్ వేశారు. ఒరే మీ కులానికి కానీ ఓటేయకపోతే, ఓటేయకుండా మాకు కానీ ఇస్తే నీకు బాగా ధనం వచ్చేటట్టు చేస్తాను, మిగిలిన పొలాలు, మిగిలిన తొంభై మంది రైతులని పొలాలు లేకుండా చేసి మీకు పొలాలు ఇస్తాను అని రకరకాల హామీలు ఇస్తే లేక అతను మద్యానికి బానిసై తన కులాలకు అన్యాయం చేయడానికి సిద్ధపడి వాళ్ళతో కుమ్మక్కయ్యారు. ఆ కుటుంబం, ఒక కుటుంబం, ఆ కుటుంబమైన కుటుంబం ఏం చేసిందంటే వాళ్ళతో కుమ్మక్కై సొంత కులాన్ని నాశనం చేసి, సొంత కులానికి అన్యాయం చేసి, సొంత కులాన్ని రైతుల్ని దారుణంగా హింసించారు. అయితే ఈ హింసించినటువంటి కుటుంబాన్ని ప్రతి ఒక్కరు సేవ్ చేసుకుంటారు. ఎందుకంటే అన్యాయాలు చేసిన వాళ్ళకి ఈరోజు పెద్ద మద్దతు ఇస్తారు కాబట్టి. ఆ క్రమంలో భాగంగా ఓహో సొంత కులాన్ని మాట చేసి హీరో అయిపోయాడు, నాయకులు అయిపోయాడు. అంటే సొంత కులాన్ని నమ్మించి సొంత కులాన్ని మోసం చేసిన వ్యక్తికి హీరోని చేశారు. హీరోని చేసిన తర్వాత ఒక బాగా డబ్బు బాగా సంపా అక్రమంగా డబ్బులు సంపాదించు. ఈ అక్రమంగా డబ్బులు ఎప్పుడు సంపాదించుకున్నారో అతన్ని అందరూ ఇష్టపడి చూడండి, సొంత కులాన్ని మోసం చేసిన ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడో. అంటే సొంత కులాన్ని మోసం చేసి పరకులానికి సపోర్ట్ చేస్తున్నట్టే కదా అర్థం. సొంత కులాన్ని మోసం చేసే వాళ్ళందరికీ ప్రాధాన్యత ఉంది భారతదేశంలో. ఇప్పుడు సొంత కులమైనా తప్పు చేస్తే శిక్షించాలి, కానీ నష్టపోతే కాపాడాల్సిన కులస్తులే నష్టం కలిగించారు నాయన, ప్రలోభాలకు గురయ్యారు. ఈ విధంగా ఓసీలు నష్టపోవడానికి కారణం ఓసీలే, హిందువులు నష్టపోవడానికి కారణం హిందువులే, బానిస బతుకులు బతకడానికి కారణం ఓసీలు. ఎక్కువగా భారతదేశంలో ఓసీలే. ఇప్పుడున్న ఓసీలను ఓసీ ఓసీలు చేసే మోసాలను సమర్థించిన వారిని బీసీలుగా మార్చారు. ఓసీలు ఈ విధంగా ఓసీలను ఓసీలను కానీ మోసం చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ ఓసీలను మోసం చేసి ఎవరైతే చేస్తారో వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళని బీసీలుగా మామూలు రిజర్వేషన్ కేటగిరీలోకి ఇచ్చుకుంటూ వస్తున్నారు. అంటే ఓసీ కులాల్లో కొన్ని కులాలను మోసం చేస్తే వాళ్ళకి రిజర్వేషన్ ఇస్తున్నారు నాయన, రిజర్వేషన్ కులాలకు మార్చేశారు. ఇలాంటి పరిస్థితి భారతదేశంలో ఉంది. అందువల్ల బానిస వ్యవస్థ అనేది ప్రభుత్వ రంగం, ప్రభుత్వ ప్రైవేట్ రంగం ఎన్ని ఎంత వంద రూపాయలు ఖర్చు పెడితే పది రూపాయలు ఇస్తే తొంభై రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చేయాలి నాయన? చట్టం ఏమంటుంది? ఇవన్నీ చూడదు. చట్ట ప్రకారం పోతే ఎన్నేళ్ళ జీవితం అంతా ఎన్ని జీవితం అంతా ఏ విధంగా దెబ్బతినిందో చూడండి, అన్నీ చూడాలి. ఒక వ్యక్తి అన్యాయం జరిగిన చట్టాన్ని ఆశ్రయిస్తే ఎన్ని సంవత్సరాలు పట్టింది, ఆ జీవితం అంతా త్యాగం అయిపోయింది. అంటే మోసాలు చేసేస్తే ప్రశ్నించడానికి ఎక్కడ స్థావు లేదు భారతదేశంలో. ఒకవేళ ప్రశ్నించినా చివరి వరకు జీవితం ఒక అంటే కోర్టు మెట్లు ఎక్కితే జీవితం సరిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశంలో చట్టాల్లో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్న రాజ్యాంగంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని కొంతమంది క్యాచ్ చేసుకుంటున్నారు. నువ్వు చూడండి, కేసులు కోర్టు చుట్టూ తిరిగిన వాళ్ళు జీవితాలు మోసం చేసేవాళ్ళు డబ్బు సంపాదించుకున్న కోర్టులకు పోతే అది వేరు, ధర్మ మార్గంలో ఉన్న వాళ్ళు కోర్టుకు పోతే వాళ్ళ జీవితం సరిపోతుంది నాయన. అందువల్ల ఏం చేశారంటే ఒక గ్రూపు వేరే భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళని దెబ్బతీయాలంటే పరాపాలకులు ఏం చేశారంటే భారతీయుల్ని కులాల మధ్య శిక్ష పెట్టాలి, మతాల మధ్య శిక్ష పెట్టాలి, ప్రాంతాల మధ్య శిక్ష పెట్టాలని చెప్పి ఒక గ్రూప్ ఏం తయారు చేసిందంటే ఒక కులం వ్యక్తిని మరో కులంలోకి పంపించారు. ఒక ఆర్థిక సంపన్న చేసి ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తిని కోటీశ్వరుని చేసి ఆ ఒక ప్రాంతాన్ని మార్చేసి ఆ ప్రాంతంలోకి తీసుకుపోయేసి నువ్వు పలాని కులం అని చెప్పుకో, నీకు రికార్డే ఉంది నమ్ముతారని, మరి డబ్బు బాగా హోదా ఉంది అని చెప్పేసి అతని ఏ కులం అయితే చెప్పాడో ఆ కులం అని చెప్పేసి నమ్మించి చలామణి. అతని ఉద్దేశం ఏంది? ఉదాహరణకు రెడ్డిగా మారి రెడ్లను అన్యాయం చేయడం, రెడ్డితర కులాల దగ్గర మోసం చేతులు కలిపి డబ్బు సంపాదించుకోవడం, రెడ్డిగా మారి రెడ్లు మోసం చేసే వాళ్ళందరికీ మద్దతు ఇచ్చడం, వాళ్ళ దగ్గర ధనం దోసుకోవడం, రెడ్లని ఈదులు లేక రాకుండా శాంతి శాంతి అని చెప్పేసి ఆడడం, ఆ మోసం చేసే వాళ్ళ దగ్గర డబ్బుల్ని దండుకోవడం, ఇది జరిగింది నాయన. అట్లా ప్రతి కులంలో ఈ విధంగా జరుగుతూ వచ్చింది, చేశారు పాలక పాలకులు. అంటే రెడ్లు ఒక ఉదాహరణకు రెడ్లు మోసం చేసే వాళ్ళందరూ అందరినీ సపోర్ట్ చేయడం, వాళ్ళ దగ్గర దండుకోవడం. అదేమన్నా అడిగితే అయ్యి మా కులపాలతో మీకెందుకులని చెప్పేసి అంతర్గతంగా సందేశం పంపడం, మా కులపాలకు అన్యాయం చేస్తే నీకెందుకు, ఇదే పరిస్థితి. అంటే సొంత కులానికి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నారంటే కారణం ఏంది? సొంత కులానికి ఆర్థికంగా నష్టం కలిగి చూస్తూ ఉన్నారంటే ఉన్నారంటే ఏంది? సొంత కులం వాళ్ళు బానిసలుగా పనిచేస్తుంటే చూస్తూ ఊరుకున్నారంటే అర్థమైంది? సొంత కులం వాళ్ళు సొంత సొంత మనుషులు భూములు పోయేసి నష్టపోతే గమ్మునున్నారంటే కారణం ఏంది? ఇదంతా ఒక్కసారి ఆలోచించండి. అంటే వలస పాలకులే ఆర్థిక సంపన్నులు చేసి ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతంకు మార్పిడి చేసి వాళ్ళ ద్వారా సొంత వాళ్ళ ద్వారా ఒక కులం మార్పించి, మతం మార్పడం కాదు కులమే మార్పించి వాళ్ళ ద్వారా ఆ కులాన్ని నమ్మించి ఈ విధంగా మోసం చేస్తున్నట్టే కదా ఇప్పుడు జరుగుతున్న సంఘటనల ఆధారంగా. అంటే ఒక రెడ్డి కులానికి సంబంధించిన వ్యక్తిని అన్యాయం చేయడానికి మరో రెడ్డిని ఉపయోగించారు, రెడ్డి అని పేరు పెట్టారు. ఈ విధంగా చూడండి, పోయి రెడ్డిని పెట్టించి ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తెచ్చి రెడ్డి అని పేరు పెట్టించి రెడ్లకి అన్యాయం చేసుకుంటూ వస్తున్నారు. ఆ విధంగా ప్రతి కులాన్ని ఒక కులం అని చెప్పేసి నేను పలానా కులం అని చెప్పేసి మోసం చేయిస్తూ వస్తున్నారు. కాబట్టి ఓసీలకు అన్యాయం చేస్తున్నది ఎవరు? ఓసీలే. హిందువులకు అన్యాయం చేస్తున్నది ఎవరు? హిందువులే. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లోనూ భారత రాజ్యాంగాన్ని భారతీయులకు అనుకూలంగా మార్చాలి నాయన. కోర్టులు మెట్లు ఎక్కితే అన్యాయం జరిగిందని కోర్టులు మెట్లితే జీవితం అంతా జరిపోతుంది. అంటే అన్యాయం చేసేవాళ్ళు కోర్టుకు పోతే ఎట్టా తెగిందాకా ఈ మధ్యలో ఈ మోసాలు చేసేవాళ్ళు వాళ్ళ మనుషులు ఉద్యోగాల్లో పర్మనెంట్ చేసుకుంటున్నారు, ప్రమోషన్లు చేస్తున్నారు, జీతాలు పెంచుకుంటున్నారు. ఈ ఈ విధమైన పద్ధతులు అవలంబించేటువంటి వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళని ఎవరు అడిగేవాళ్ళు లేడు. అలాంటి పరిస్థితుల్లో భారతదేశంలో చట్టాల్లో మార్పు రావాలి, రాజ్యాంగంలో మార్పు రావాలని చెప్పేసి బా సాటి భారతీయుడు కోరుకుంటున్నాడు. లాస్ట్కి భారతీయుడి పరిస్థితి ఏంటంటే రిజర్వేషన్ వద్దు, కులాలు వద్దు, మతాలు వద్దు, ఓ భారతీయుడు అనేటువంటి ఉంటే చాలు అనేటువంటి భావము సగం మందిలో భారతీయులు వచ్చేసింది. ఎందుకంటే సొంత కులాన్ని మోసం చేస్తుంటే దండుకుంటుండ్రి, సొంత కులాన్ని మోసం చేస్తుంటే ఆ పేరు చెప్పి మా మోసం చేసిన వాళ్ళ దగ్గర దండుకొని ఇంకా అన్యాయాలు చేస్తున్నారు. వంద రూపాయలు ఖర్చు పెడితే పది రూపాయలు ఇచ్చేసి, వంద రూపాయలు కష్టం చేస్తే పది రూపాయలు ఇచ్చేసి తొంభై రూపాయలు నష్టం కలిగిస్తుండే. ఇవన్నీ ప్రశ్నించాలంటే కోర్టుకు పోతే జీవితం అంతా సరిపోతుంది. అందువల్ల ప్రతి ఉద్యోగంలో ప్రతి ఆఫీసులో ఏమి జరుగుతుందో ఆలోచించండి నాయన. ప్రతి ఆఫీసులో కులాల మధ్య ప్రాంతాల మధ్య ఏ విధంగా చిచ్చు పెడుతున్నారో చూడండి. ప్రతి ఆఫీసులో ఈ అవినీతి పరులు చేస్తున్న మోసాలను గుర్తించండి నాయన. అవినీతి పరులు సిబ్బందిని ఏ విధంగా టార్గెట్ చేస్తున్నారు, ఏ విధంగా మోసాలు చేస్తున్నారు, ఏ విధంగా చట్టాలను తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు, ఏ విధంగా రౌడీజం చేస్తున్నారు, ఏ విధంగా గూండాయిజం చేస్తున్నారు, ఏ విధంగా మద్య మద్యప్రియులుగా మారిపోయారు, ఏ విధంగా అబద్ధాలు చెప్పి తప్పుడు సమాచారం ఉన్నతాధికారులకు పంపిస్తున్నారు, ఇవన్నీ చూడండి నాయన. ఈ విధంగా తప్పుడు సమాచారం ఉన్న పైకి పంపించే వాళ్ళందరికీ మద్దతు ఇచ్చే వాళ్ళని కూడా గుర్తించండి నాయన. ఆర్థిక బలం, రాజకీయ బలం చూసుకొని చాలామంది బానిసలుగా మారిపోతున్నారు. భారతీయులంతా బానిసలుగా మారకముందే నిజం తెలుసుకొని కళ్ళు తెలుసుకొని నాయన, కళ్ళు తెరవండి నాయన అని చెప్పేసి ఈ రచ్చబండ దగ్గర చెప్పుకుంటున్నారు తప్ప రచ్చబండకే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయి. చట్టానికి పోతే జీవితం అంతా సరిపోతుంది. ఈ అన్యాయాన్ని ప్రశ్నించాలంటే చట్టమే చట్టానికి పోతే జీవితం అంతా సాలదనైనా, జీవితం వయసు అంతా సరిపోతుంది. అలాంటి పరిస్థితులు కాకుండా స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను ఆటోరైజ్ చేసి ఎప్పటికప్పుడు సమస్యల్ని యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించే మార్గం చూడండి నాయన. ప్రభుత్వానికి జరుగుతున్న ప్రతి ఆఫీసులో జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటట్టు ప్రభుత్వ పెద్దల నిర్ణయాలు తీసుకుని ఏం జరుగుతుంది ఆఫీసుల్లో అనేటువంటిది విచారించాలి నాయన. ఆఫీసులో ఎన్ని మోసాలు చేస్తున్నారు, ఎన్ని ఇప్పుడు మనిషి బానిసని చేశారు అంటే అక్కడ ఇంకెంత దుర్మార్గం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. వంద రూపాయలకి పది రూపాయలు ఇవ్వడం ఏంది, వంద రూపాయలు ఖర్చు పెట్టి పది రూపాయలు ఇవ్వడం ఏంది, తప్పుడు సమాచారం పై ఆఫీసులకు పంపడం ఏంది, తప్పుడు నివేదికలు పై ఆఫీసులకు ఇవ్వడం ఏంది, అదేమంటే కోర్టుకు పంపడం ఏంది, కోర్టుకు పోతే జీవితం అంతా సరిపోతుంది. కాబట్టి ప్రతి జీతం తీసుకునే జీతాలు తీసుకొని సేవ చేసే ప్రతి ఆఫీసులో ఏం జరుగుతుందో చూడండి నాయన. కులాలు ప్రకారం మోసం చేసేవాళ్ళు ఏం జరుగుతుందో తెలుసా? సొంత కులాలని తాకట్టు పెట్టారు. సొంత కులాల వారిని తాకట్టు పెట్టి ధనం దండుకునే వాళ్ళని చూడండి నాయన. పరకులాల్ని తనకి ఉపయోగపడుతున్నట్టు వాళ్ళని రిజర్వేషన్లకు మార్చారు. అంటే సొంత కులాన్ని మోసం చేసిన వాళ్ళందరికీ మద్దతు ఇస్తు మద్దతు ఇస్తున్నారు. సొంత కులాలు సపోర్ట్ చేసిన వాళ్ళు బానిసలు అవుతున్నారు. కావాలంటే చూడండి నాయన, ఇది ఎంతవరకు సమంజసమో ఆలోచించండి నాయన, నిజం తెలుసుకోండి నాయన. ఇది చెప్పింది నిజమో కాదో ప్రతి భారతీయుడు ఆలోచించండి అని చెప్పి తెలియజేస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేస్తే లైక్ చేసి షేర్ చేసి subscribe.